ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డితో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మేలే జరిగిందా? ఎలక్షన్స్ స్ట్రాటజీస్ జగన్కు అనుకూలంగానే ఉన్నాయా? సర్వేలు ఏం చెబుతున్నాయనే విషయం పక్కన పెడితే రాజకీయ విశ్లేషకులు మాత్రం వైఎస్ షర్మిల రాజకీయ ఎంట్రీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే మారిందని చెబుతున్నారు. ఏపీలో ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ పెరుగుతుంది. గెలుపుపైన పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. జగన్ తాను 2019లో కంటే ఎక్కువ సీట్లతో విజయం సాధిస్తానని చెప్పుకొచ్చారు. టీడీపీ కూటమి నేతలు గెలుపుపైన అదే ధీమా వ్యక్తం చేస్తున్నారు. తక్కువలో తక్కువైన 125కు తగ్గకుండా స్థానాలు కైవసం చేసుకుంటామని, కాలం అనుకూలిస్తే 150 పైచిలుకు స్థానాలు కూడా కైవసం చేసుకుంటామని చెప్పుకొస్తున్నారు. ఈ సమయంలో ఎన్నికల్లో షర్మిల ప్రభావం ఏంటనేది ఎన్నికల సరళిపైన విశ్లేషణలో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. కడపలో షర్మిలకు వచ్చే ఓట్ల గురించి ఆసక్తి పెరుగుతోంది. ఇంతకీ షర్మిల ప్రభావం రాష్ట్రంలో ఏ స్థాయిలో కనిపించింది? ముఖ్యంగా కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో ఆమె ప్రభావం ఏ స్థాయి వరకు ఉంది? కాంగ్రెస్ పార్టీకి డబల్ డిజిట్ ఓటింగ్ వచ్చేనా అనే అంశాలపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. పీసీసీ చీఫ్గా షర్మిల బాధ్యతలు చేపట్టిన సమయం నుంచి జగన్ పైన దూకుడుగా వ్యవహరించారు. ఎన్నికల ప్రచారంలో వైసీపీనే లక్ష్యం చేసుకున్నారు. అడపాతడపా పవన్పై, చంద్రబాబుపై విమర్శలు చేసిన లోకేష్పై ఎటువంటి విమర్శలు చేయలేదు షర్మిల. వైసీపీ సీట్లు నిరాకరించిన వారికి కాంగ్రెస్లో సీట్లు కేటాయించారు. ఇక కడపలో షర్మిల ప్రభావం ఎవరికి గండి కొట్టిందనే చర్చ మొదలైంది. కడప పార్లమెంటుకు షర్మిల పోటీ చేసిన విషయం తెలిసిందే. వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి పోటీలో నిలిచారు. వరుసగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ విజయం సాధించాలని అవినాష్ ప్రయత్నించారు. ఇక పోలింగ్ సరళిలో కీలక అంశాలు గుర్తించారు. కడప ఎంపీగా షర్మిలకు డిపాజిట్లు దక్కవని జగన్ వ్యాఖ్యానించారు. అయితే షర్మిల కడప ఎంపీగా పోటీ చేయగా టీడీపీ కేడర్ సైతం సహకరించినట్లు చర్చ జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి TV9కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జూన్ 4 తర్వాత ఫలితాలు వెలువడిన తర్వాత షర్మిల రాజకీయ భవిష్యత్తు ఏంటని ప్రశ్నించారు. షర్మిల మరోసారి తన రాజకీయ జీవితానికి తెరదించాల్సిన పరిస్థితి ఉత్పన్నమైందని వ్యాఖ్యానించారు జగన్మోహన్ రెడ్డి. టీడీపీ అనుకూలంగానే షర్మిల ప్రచారం చేసింది తప్పనిచ్చి షర్మిలకు ఓన్ స్ట్రాటజీ బేస్ సిద్ధాంతం అనేది లేదని చెప్పుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. టీడీపీ ఎంపీ భూపేష్ రెడ్డి పోటీ చేశారు. దీంతో త్రిముఖ పోటీ కడపలో నెలకొంది. అవినాష్ ఓవైపు, భూపేష్ రెడ్డి, షర్మిల మరోవైపు. కడప, పులివెందుల, ప్రొద్దుటూరు, జమ్మలమడుగులో ఎమ్మెల్యే ఓట్లు ఎక్కువ సంఖ్యలో టీడీపీ, వైసీపీకి పోలయ్యాయి. అయితే ఎంపీ ఓట్ల విషయంలో మాత్రం వైసీపీ తరువాత స్థాయిలో కాంగ్రెస్కు ఓట్లు పోలయ్యాయని ఎన్నికల సరళి స్పష్టం చేస్తుంది. ఇక కాంగ్రెస్ అభ్యర్థులు కొన్ని నియోజకవర్గాల్లో చెప్పుకోదగిన స్థాయిలో ఓట్లను సాధించారని తెలుస్తుంది. షర్మిల ప్రచారం పోటీ ద్వారా వైసీపీ ఓట్ బ్యాంకుకు గండి పడుతుందనే ప్రచారం సాగింది. కానీ ఎన్నికల సరళి గమనించిన తర్వాత వైసీపీకి నష్టం జరిగే విధంగా కాంగ్రెస్ ఓట్లు పోలవ్వలేదనే విశ్లేషణలు ఉన్నాయి. ఇక చీరాల, సింగనమల, కోడుమూరు వంటి నియోజకవర్గాల్లో మాత్రం కాంగ్రెస్కు మంచి ఓటింగ్ జరిగిందని విశ్లేషిస్తున్నారు. దీంతో రాయలసీమలో పలు నియోజకవర్గాల్లో double digit voting Congress party సాధించే అవకాశాలు ఉన్నాయని స్పష్టం చేశారు ఎన్నికల సరళి వ్యవస్థాపకులు.